తమ ప్రచారానికి ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. ఆమె నెల్లూరులో పదహారవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఎక్కడికి వెళ్ళినా ఎండ్ టు ఎండ్ రోడ్లు కనిపిస్తున్నాయని, నారాయణ సార్ ఇచ్చిన మంచినీరే తాము తాగుతున్నామని అనేక మంది చెప్పుకొస్తున్నారని ఆమె పేర్కొన్నారు. తమ ప్రచారానికి ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. ఆమె నెల్లూరులో పదహారవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఎక్కడికి వెళ్ళినా ఎండ్ టు ఎండ్ రోడ్లు కనిపిస్తున్నాయని, నారాయణ సార్ ఇచ్చిన మంచినీరే తాము తాగుతున్నామని అనేక మంది చెప్పుకొస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
గడప గడపకు వెళ్ళి తెలుగుదేశంకి ఓటు వేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు జరగటం జరుగుతోంది. అన్నిటికన్నా ముందుగా ఈరోజు రంజాన్. ప్రతి ఒక్కరికి, నెల్లూరులో ఉండే ప్రతి ముస్లిం సోదర సోదరీమణులందరికీ ఈద్ ముబారక్. నాకు ఈ జర్నీలో ఎక్కువ అమాయకమైన ప్రజలు ముస్లిం సోదర సోదరీమణులు. ఎక్కువ నేను వాళ్ళు ఉన్న ఏరియాస్లోనే ఎక్కువగా తిరగటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో ఆలోచనలు చేయటం, వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయటం, వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి అనేది తెలుసుకోవటం, తర్వాత మనము ఎలా చేయగలుగుతాము, ఏం చేయగలుగుతాము, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నారాయణ గారికి యొక్క ఆలోచనని వాళ్ళకి చెప్పటం, వాళ్ళకి అష్యూరెన్స్ ఇవ్వటము, సార్ తరపున అష్యూరెన్స్ ఇచ్చి అది సార్ నోటీస్కి తీసుకొని వెళ్ళి దాని యొక్క అది ఖచ్చితంగా చేస్తారు అన్నది సార్ వైపు నుంచి కూడా తెలుసుకొని వాళ్ళకి చెప్పటం, ఇవన్నీ జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కుటుంబాలతో నేను ఒక మనిషిగా అనుకుంటున్నాను. వారు కూడా నన్ను వారి నారాయణ గారి భార్య రమమ్మ అంటే వారి యొక్క ఆడపడుచుగా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు భావిస్తున్నారు. దానికి ఒకే ఒక్క తార్కాణం ఏంటంటే, ఒక వార్డు మెంబర్స్ వాళ్ళందరూ కలిసి వాళ్ళు నాకు ఒక చీరను బహుకరించారు. ఇచ్చి, అమ్మా ఇది రంజాన్కి కట్టుకోండి అని. ఇప్పుడు నేను ఏదైతే కట్టుకుని ఉన్నానో అది ఆ వార్డు వాళ్ళు నాకు వాళ్ళు ప్రజెంట్ చేసిన చీర. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఆడపడుచుగా నన్ను ఆదరించి గౌరవించి వాళ్ళ మనస్సులో స్థానాన్ని ఇచ్చిన ప్రతి ముస్లిం సోదర సోదరీమణులందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నారాయణ గారు తప్పకుండా గెలుస్తారు, మీరే గెలిపించుకుంటాము అని చెప్పి చెప్పున్నారు.
తర్వాత సారు గెలిచి వచ్చిన తర్వాత తప్పకుండా వారి యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, వారికి కావాల్సిన అవసరాలు ఏమైనా కానీ ప్రతి ఒక్కటికి సారు అండదండగా ఉంటారు, ఉంటానని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మేము సారు ఖచ్చితంగా వారికి అండదండగా ఉంటాము. చాలా శుభదినం. వారందరూ కూడా నిన్న కలిసినప్పుడు, మొన్న కలిసినప్పుడు ప్రతిరోజు చెప్పిన విషయము మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. ఆ అల్లా యొక్క కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి. నెల్లూరు నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లాలి.